ప్రకాశం జిల్లా చీమకుర్తి పట్టణంలో నూతనంగా నిర్మించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పురపాలక సంఘం కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, సంక్షేమ శాఖ మంత్రి మెరుగ నాగార్జునులు హాజరయ్యారు. అనంతరం నూతన పరిపాలన సంఘం కార్యాలయం ప్రారంభించారు. జననేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాబోయే ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించాలని జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
చేసినటువంటి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. పోతే ఈ నియోజకవర్గం పర్టికులర్గా చీమకుర్తి ప్రాంతానికి సంబంధించి మరువలేని నాయకుడు, మీ అందరి గుండెల్లో ఉన్న నాయకుడు బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని స్మరించుకుంటూ ఈ ప్రాంతంలో.
సరిగా కళ్ళు కనపడుతున్నాయో కానరావట్లేదు మీ అందరికీ సభకు తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో మనకి ఏ పథకాలు కావాలన్నా కానీ కాళ్ళు అరిగిపోయేటట్టు, చెప్పులు అరిగిపోయేటట్టు అన్ని ఏదైనా కానీ అప్పుడు చాలా.
చెప్పిన మాట ప్రకారం డ్వాక్రా గ్రూప్ గ్రూప్లో ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తాను మూడు విడతలుగా, నాలుగు విడతలుగా అని చెప్పి ఈరోజు మీ రుణాలు మాఫీ చేశారా అని అడుగుతా ఉన్నాం. చేశారా లేదమ్మా? ఖచ్చితంగా అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందులో ఏదైతే చెప్పారో అవన్నీ కూడా చేసి చూపించారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి డెవలప్మెంట్ అంటారు, ఇందాక మా డాక్టర్ గారు చెప్పారు, రోడ్లు అనేది కొంత ఎక్కువ రోడ్లు వేయకపోవచ్చు, కానీ అక్కడ మున్సిపాలిటీకి సంబంధించి రోడ్లు చాలా వరకు వేశారు. కానీ ముందు ఈరోజు మున్సిపల్ బిల్డింగ్ కానీ, సచివాలయాలు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయాలు కానీ, ఇవన్నీ కూడా ఎవరి కోసం కట్టించారమ్మా? ఇది డెవలప్మెంట్ కాదా? మీరు గ్రామాల్లో మీరు మళ్ళా గ్రామాల నుంచి చీమకుర్తి వచ్చి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి సర్టిఫికేట్ కావాలన్నా మీరు అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చే పరిస్థితి ఉంది గతంలో. కానీ ఈరోజు మీ గ్రామంలోనే మీ పేదవాళ్ళకి ఎప్పుడు కూడా సహాయం చేసే కుటుంబం బూచేపల్లి కుటుంబం. మరి ఆయన ఇప్పుడు వెంకయ్య గారే మరి ఇక్కడంతా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన కొడుకు మళ్ళీ దర్శిపోతున్నాడు కాబట్టి ఆయన ఎలక్షన్ ఉంటుంది, మరి అటు ఇటు తిరగటం కొద్ది కష్టంగా ఉంటుంది. వెంకయ్య గారే ఇక్కడ దగ్గర నుండి చూసుకోవాల్సిన బాధ్యత. నా కొడుకున్నాడుగా పోదాం అనుకుంటున్నామేమో, నువ్వు చీమకుర్తిలోనే ఉండాలా, చీమకుర్తిలోనే పనిచేసి జనాలు గెలిపించాలని కూడా సందర్భ.